తిరుమల శ్రీవారి మెట్టు మార్గంలో చిరు వ్యాపారం చేసుకునే వారి న్యాయమైన సమస్యను పరిష్కరించకపోతే తమ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందరపు మురళి జిల్లా కార్యదర్శి జయచంద్ర హెచ్చరించారు తిరుమల శ్రీవారి మెట్టు మార్గంలో వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్న చిరు వ్యాపారస్తుల దీక్ష నేటితో వంద రోజులకు చేరుకుంది గత వంద రోజులుగా వీరు టీటీడీ పరిపాలనా భవనం వద్ద నిరసనకు దిగారు ఈ దీక్షకు మద్దతుగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి జిల్లా కార్యదర్శి జయచంద్ర నిలిచి టీటీడీ అధికారులు చిరు వ్యాపారస్తులకు న్యాయం చేయాలని నిరసన చేపట్టారు ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ శ్రీవారి మెట్టు మార్గంలో ముప్పై కుటుంబాలకు పైగా ఎన్నో ఏళ్లుగా వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారన్నారు ప్రస్తుతం వీరిని అక్కడ వ్యాపారం వ్యాపారం చేసుకునివ్వకుండా అధికారులు అడ్డుపడుతున్నారన్నారు ఈ నేపథ్యంలో టీటీడీ పరిపాలనా భవనం వద్ద దీక్షకు దిగినట్టు తెలిపారు శ్రీవారి మెట్టు నడక మార్గంలో చిరు వ్యాపారాలు చేసుకునేటువంటి చిన్న చిన్న వ్యాపారులంతా కూడా ఇక్కడ నిరసన దీక్షలు చేస్తున్నారు ఈ రోజుకి వంద రోజు చేరుకున్నది చాలా న్యాయమైనటువంటి సమస్య వీరిది వీరి పట్ల టీటీడీ యాజమాన్యం స్పందించకపోవడం సరైనటువంటిది కాదు ఇప్పటికీ ఈవో శ్యామలరావు గారికి జేఈఓ అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారు టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు గారితో సహా అందరికీ వివరించాం ఆఖరికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది ఈ సమస్య సాధ్యాసాధ్యాల పట్ల తిరుమల కొండ మీద ఉన్నతాధికారులతో వెంకయ్య చౌదరి గారు ఒక సమావేశాన్ని కూడా నిర్వహించారు అయినప్పటికీ ఈ రోజు దాకా ఈ పేద కుటుంబాలు ముప్పై కుటుంబాలకి న్యాయం చేయకపోవడం ఏమాత్రం సమంజసం కాదు ఈ కాలంలో వచ్చినన్ని వర్షాలు లేదా ఇబ్బందులు తుఫాన్లు ఇన్నిటిలో కూడా ఆ వా ఎండకి ఎండుతూ వానకు తడుస్తూ తుఫాన్లో ఇబ్బందులు పడుతూ ఇక్కడే ఈ పేద కుటుంబాలన్నీ ఉన్నాయి వీరి పట్ల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇంత పెద్ద ఎత్తున చిన్న సమస్య పరిష్కారానికి కూడా ఇంత పెద్ద ఎత్తున ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం చెబుతున్నటువంటి కారణం కూడా సమంజసమైంది కాదు అలిపిరి మార్గంలో పులి కనపడి అక్కడ పసిపాపను చంపేస్తే ఆ శ్రీవారి మెట్టు మార్గంలో వ్యాపారాలను నిషేధించడం ఏమిటో అర్థం కూడా కానటువంటిది అలిపిరి మార్గంలో ఇప్పుడు అన్ని రకాల పనులు జరుగుతున్నాయి అంగళన్నీ నడుస్తూ ఉన్నాయి అక్కడ ఏ ఇబ్బంది లేదు ఏ రకమైనటువంటి ఘటన జరగకుండా ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు సేవలు అందిస్తూ అక్కడ శ్రీవారి మెట్టు నడక మార్గంలో తోడ్పడుతున్నటువంటి వీరి పట్ల ఈ రకమైన వైఖరి ఏమాత్రం సమంజసం కాదు ఈ వందవ రోజు సందర్భంగానైనా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరిలోనే ఉన్నారు అధికారుల మీద చెప్పి వారి మీద ఒత్తిడి తెచ్చి ఈ సమస్య పరిష్కారానికి తోడ్పడాలని సిఐటి తరఫున శ్రీవారి మెట్లు వ్యాపారస్తులు గత వంద రోజుల నుంచి ఈ ఆందోళన కొనసాగిస్తా ఉన్నారు టీటీడీ పరిపాలన భవనం ఎదురుగా తన న్యాయమైనటువంటి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పనని కోరుతూ గత వంద రోజుల నుంచి ఆందోళన కొనసాగిస్తా ఉంటే టిటిడి యాజమాన్యం ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు కాబట్టి వాళ్ళకు సమస్యను తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇప్పటికీ వందో రోజు ఈ రోజు కొనసాగుతా ఉంది ఈ వంద రోజుల్లో అనేకమైనటువంటి కష్టాలు కడగళ్లకు ఈ రోజు ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఉంది ఎండొచ్చినా వానొచ్చిన ఈదురుగాలు వేసినా ఇక్కడే టెంట్ని అడ్డు పెట్టుకొని ముప్పై ఒక్క కుటుంబాలు వాళ్ళ అన్నమో రామచంద్ర అని చెప్పిన అల్లాడుతూ ఈ రోజు ఈ రకమైనటువంటి పద్ధతిని చేస్తున్నటువంటి పరిస్థితిని టీటీడీ యాజమాన్యం కనీసం కనుక రీచ్ అయినా ఈ సమస్యను పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది కొత్తగా ఏర్పడినటువంటి పాలక మండల దృష్టికి కూడా రెండు మూడు సార్లు కందారప మురళి గారి నాయకత్వంలో తీసుకెళ్లడం జరిగింది అదేవిధంగా ఈవో గారితో అనేక సందర్భాలుగా చర్చలు చేస్తాం జేఈఓ గారితో చర్చలు చేస్తాం ఈ రోజు రేపు అని చెప్పిన కాలయాపం చేస్తా ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు ఎందుకంటే వీళ్ళు చాలా పేద కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ చిరుచిరు అన్ని కూడా కూల్ డ్రింక్స్ అదేవిధంగా పొరుగులు టెంకాయలు ఇట్లాంటివి కర్పూరాలు అమ్ముకోవడం స్వామివారికి నైవేద్యానికి కోసం కొన్ని కొన్ని వస్తువులు అమ్ముకోవడం ఇట్లాంటివి అనేక రకాలైనటువంటి చిరు వ్యాపారస్తులు చిరు వ్యాపారస్తుల పైన వీళ్ళ పైన ప్రతాపం చూపించడం అనేది మంచి పద్ధతి కాదు వీళ్ళకు సంబంధించినటువంటిది ఇక్కడికి అరిపిరి దగ్గర ఒక చిన్న చిన్నారని వచ్చి పులి తినేస్తే అక్కడేమో షాపులు వెలిచినాయి అక్కడేమో పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి అక్కడ వ్యాపారాలకు ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి పరిస్థితి ఏమీ రానటువంటి చోట అక్కడ అనేక రకాలైనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ జరిగితే దానికి వ్యతిరేకంగా ఎర్రచంద్రాన్ని పట్టించినారు అదేవిధంగా అక్కడ అనేక రకాలైనటువంటిది ఇంకా ఏదైనా జరిగితే ఆ ఫారెస్ట్ అధికారులకు తెలియజేయడం అనేది జరిగింది ఇలాంటి అనేక రకాలైనటువంటి గంటలన్నీ కూడా టీటీడీ యాజమాన్యానికి ఎప్పటికప్పుడు తెలియజేయడం అనేది కూడా జరుగుతా ఉంది ఎర్రచందం దొంగలను పట్టించడం అనేది జరిగింది అదే విధంగా సేవా కార్యక్రమాలు నిర్వహించిన అక్కడ ఆసుపత్రికి సంబంధించినటువంటి అక్కడ ఎవరైనా పడిపోతే వాళ్ళందరినీ చంద్రగిరి ఆసుపత్రికి రుయ్య ఆసుపత్రికి తరలించడం అనేది కూడా జరిగింది ఇట్లాంటి అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు వాళ్ళు పాల్గొంటా ఉన్నారు టీటీడీకి ఎటువంటి నష్టం లేదు కనీసం వాళ్ళని పర్మనెంట్ చేయమనే అట్లాంటి కోరికలు కాదు ఇది చాలా న్యాయమైనటువంటి కోరిక కాబట్టి తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేయాలా వీళ్ళందరూ కూడా లైసెన్సులు ఇవ్వాలా వీరికి సమైనటువంటి న్యాయం చేయాలని చెప్పి